అంటే హరికేన్, అది 100 మైల్స్ దగ్గర ఉంటే హరికేన్ ఫోర్స్ విండ్. అలాంటి విండ్స్ వచ్చినప్పుడు ఒక్క చిన్న నిప్పురవ్వ చాలు దావాగ్ని రేగటానికి. ఇప్పుడు నీకు ఒక వీడియో చూపెడతాను. మీరు కోరుకున్నా కోరుకోకున్నా, ఓటు వేసినా వేయకున్నా, అమెరికా పౌరులు అయినా కాకున్నా, ఇక 2 రోజుల్లో రాబోతోంది ధనస్వామ్యం అమెరికాలో. ధనస్వామ్యం అంటే నా ఉద్దేశంలో ఆలిగార్కి. స్వాగతిస్తున్నారో ప్రతిఘటిస్తున్నారో అది మీ ఇష్టం. కానీ రండి మాట్లాడుకుందాం, వాదిద్దాం, హద్దుల్లో ఉంటూ పోట్లాడుకుందాం. నమస్తే. ఈరోజు తారీఖు జనవరి 18, 2025 సంవత్సరం.
ఇదేనా మురళి మోహన మురళి.
అవునవును, అదే మోహన మురళి. ఇది నా శీర్షిక అన్నా ఇది అమెరికా, అమెరికన్ దేశీ మోహన మురళితో, అదే మోహన మురళితో స్వాగతం. నమస్తే అండి. మిత్రుడు డివి శ్రీనివాస్ ఉన్నాడు. ఎన్నో సంవత్సరాల తర్వాత లైవ్ కార్యక్రమానికి స్వాగతం. దీని పేరు మోహన మురళి గానలహరి ఇక మీదట కాదు. ఎందుకంటే గానాలు ప్రసారం చేసే హక్కులు లేవు. అంతా బజానానే, గానా లేదు బజానానే. ఈ కార్యక్రమం గురించి కొన్ని విషయాల ముందు చెప్పే ముందు మిత్రుడిని పరిచయం చేస్తాను. డివి శ్రీనివాస్ జర్నలిస్టు. ఇండియాలో టీవీ చూసేవారికి చాలా మంది, తెలుగు టీవీ చూసేవారికి చాలా మందికి పరిచితులు, న్యూస్ చూసేవాళ్ళకి, ఎంటర్టైన్మెంట్ చూసే వాళ్ళకి పరిచయం కాదేమో కానీ సీనియర్ జర్నలిస్ట్గా ABN, ETV, TV5 అలాగే చాలా ఆన్లైన్ ఛానల్స్లో కూడా వస్తుంటారు తను. డివి శ్రీనివాస్ నేను 47-50 సంవత్సరాలుగా మిత్రులం, ఇంటర్లో కలిసి చదువుకున్నాం. నాకు సైడ్ కిక్గా ఉండమన్నాను, సరే అయితే అన్నాడు. వాడు కూడా ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు. సో శ్రీ డివి చెప్పరా రెండు మాటలు.
అన్నా ఇది అమెరికా, అన్నా ఇది అమెరికాకి ఆ వేదిక మీదకి వెళ్దాం అన్నాను మొన్న కూడా. అన్నట్టుగానే ఈ రోజు కరెక్ట్గా అదే టైంకి వేదిక మీదకి వచ్చాను. ఇవాళ నీతో నేను ఇంటర్వ్యూ చేయబడతానా, నాతో నువ్వు ఇంటర్వ్యూ చేయబడతావు కూడా అనుకున్నావు. ఏదైనా ఇదేంటంటే మన ఇద్దరి ఈ చిట్ చాట్, దీనివల్ల వాస్తవాలు ప్రజలకు తెలియాలి, నిజాలు ప్రజలకి అందుబాటులోకి తేవాలి. అంతే తప్ప ఇక్కడ ఏంటంటే గతంలో మనం చూసాం కొన్నేళ్లుగా, కొన్ని దశాబ్దాలుగా misinformation బాగా రైడ్ చేస్తుంది, అసలు మింగేస్తోంది. ఏది అబద్ధం ఇవాళ ప్రపంచాన్ని మొత్తాన్ని ముంచేస్తోంది. ఆ అబద్ధం బారి నుంచి నిజాన్ని కాపాడే ప్రయత్నంలో మనిద్దరం మొన్న కూడా నువ్వు అన్నావు, ఏదో సరస్సు అన్నావు, ఏదో స్పూన్ అన్నావు, అది నువ్వు చెప్తేనే కరెక్ట్.
<laughs> సర్లే, అది ఉపోద్ఘాతం తగ్గించి విషయంలోకి డైరెక్ట్గా వద్దాం. ఈరోజు ఇది కార్యక్రమం అనే కంటే సంభాషణగా పెట్టుకుంటే బాగుంటుందండి. కార్యక్రమం అంటే ఏదో ఒక రెగ్యులర్ టీవీ లాగా ఉంటుంది. lafires గురించి, మంటల్లో లాస్ ఏంజలస్ గురించి కొంత చెప్పదలుచుకున్నాను ఇక్కడ. ఏంటంటే ఇది ప్రపంచవ్యాప్తంగా పెద్ద న్యూస్. యాక్చువల్గా ఈ రకమైన ఈ ఫైర్స్ వీటి వల్ల వచ్చే విధ్వంసం ఇదంతా అనూహ్యంగా వచ్చింది. ఇది మీరు ఈ వీడియో చూసి ఉంటారు. బిఫోర్ అండ్ ఆఫ్టర్ చూడండి, మొత్తం ఒక చిన్న చిన్న టౌన్షిప్సే తగలబడిపోయాయి. అది ఎల్ఏలో జరిగిన విధ్వంసం. దాని లాస్ ఏంజలస్ని మిగతా దేశంతో, అమెరికాతో పోల్చుకుంటే ఎంత మంది ప్రజలు ఉండారనే దానికి ఒక గ్రాఫిక్ ఇది. ఆ బ్లూ ఏరియాస్ అన్ని రాష్ట్రాలు. లాస్ ఏంజలస్లో ఉన్నది అక్కడ రెడ్లో ఉన్నది లాస్ ఏంజలస్. లాస్ ఏంజలస్లో ఉన్న జనాభా ఈ ప్రతి ఒక్క స్టేట్ కంటే ఎక్కువ. అంటే చూడండి అది అంత. ఇది ఒకవేళ ఈ దేశంలో అంతా ఆ రకమైన కార్చిచ్చు రగులుతూ ఉంటే అంత దేశం తగలబడుతున్నట్టు లెక్క. సో ప్రజలు ఎంతమంది ప్రజలను ఎఫెక్ట్ అయ్యేది అనేది. సో అలాంటిది ఇది ఈ అంత స్కేల్లో నడుస్తుంది ఇది ఈ విధ్వంసం. ఈ విధ్వంసంలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి, ఒక పక్క నుంచి ఫైర్ వస్తుంది, మరొక పక్క నుంచి ఈ misinformation అనేది వస్తుంది. అది ఇంకొక వైల్డ్ ఫైర్. సో ఈ ఫైర్ గురించి మరీ అతిగా చెప్పదలుచుకోలేదు నేను. ఈ misinformation ఏంటి, దీన్ని ఎలా ప్రతిఘటించాలి, ఎలా ప్రతిఘటిస్తున్నారు అనేది విషయం మీద కొంచెం చెప్పాలని. నా ఫోకస్ కాలిఫోర్నియా మీద. ఇది ఏంటంటే ఈ misinformation ఏ రకంగా వ్యాపిస్తుంది, ఒకవేళ మీరు చూసి ఇది అవునా ఇలా జరిగిందా అని మీరు అనుకుంటూ ఉంటే దానికి ఏంటి ప్రతి అన్న విషయం మీరు ఆలోచించాలని చెప్తున్నాను. డివి, you have, నీకు ప్రశ్నలు ఉన్నాయి అన్నావు, కొన్ని చెప్పావు, కొన్ని చెప్పలేదు, చెప్పు.
అన్నా ఇది అమెరికా.
<laughs>
అదేమో కానీ ఇదేం అమెరికా అన్నా? కాదు, నేను యాష్బర్న్ లో ఇక్కడేదో ఉన్నాను, వర్జీనియా. ఇక్కడేమో చలి తట్టుకోలేకపోతున్నా, అక్కడేమో మంటలు. ఏంటి ఆ లాస్ ఏంజల్స్ అసలు నాకు చూస్తుంటే అసలు ఈ దావాగ్ని, కార్చిచ్చు, అసలు అదేంటి ఖాండవ దహనం, అసలు ఆ సౌండ్స్. ఇప్పుడు నువ్వు వేసిన వీడియో చూశాను, అసలు అంత ఎంత లాస్, అటు ప్రాపర్టీ లాసు, వేలాది భవనాలు, మాల్స్, స్కూల్స్, వేల ఎకరాల్లో అడవులు తగలబడ్డాయంటే అసలు ఇదేంటి ఈ వాతావరణ మార్పులు, దీన్ని ఎలా చూడాలా?
అంటే అడవులు ఇప్పుడు ఎక్కువగా అడవులు తగలబడ్డట్టు లేవు. అంటే ఇది కాలిఫోర్నియాలో అన్ని రకాల ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి రెగ్యులర్‌గా ఉండే ప్రాబ్లమ్ ఏంటంటే కాలిఫోర్నియాలో ఎర్త్‌క్వేక్స్. అంటే పీరియాడిక్‌గా వచ్చేది. కానీ సంవత్సరానికి 2, 3 సార్లు వైల్డ్ ఫైర్స్ ఉంటాయి. అది అక్కడ బ్రష్, ఇక్కడ బ్రష్ తగలబడటం పెద్ద పెద్దగా ఇదవుతాయి. తర్వాత వర్షాలు ఎక్కువ పడితే మడ్ స్లైడ్స్ ఉంటాయి. ఇప్పుడు ఇది వైల్డ్ ఫైరే, బట్ ఇన్‌స్టెడ్ ఆఫ్ ఇది ఫారెస్ట్‌లోనో బ్రష్‌లకు పరిమితం కాకుండా జనారణ్యానికొచ్చింది ఈ వైల్డ్ ఫైర్. ఎందుకొచ్చిందంటే కాలిఫోర్నియా జియోగ్రఫీ ఒకటి. రెండవది అక్కడ జరుగుతున్న ఏది ప్రజలు కాలిఫోర్నియాలో కొన్ని రకాల కట్టడాల వల్ల గాని, అది జస్ట్ జనరల్‌గా ఎక్కడైనా ప్రజలు ఎక్కువున్నప్పుడు అవకాశాలు ఉంటాయి, ముప్పులు ఉంటాయి కదా! అదొకటి. ఈ పర్టిక్యులర్ ఫైర్ వల్ల దానికి కారణం ఏంటంటే మనకి ఘంటసాలది ఒక పాటుంది. తూలి సోలెను తూర్పు గాలి, గాలి వాటిలో ఎవరికి జాలి, నావను నడిపే మాలిని నేనే, నన్నే నడిపే దేవత నీవే అని ఒక పాట ఒకటుంది. అందులో తూర్పు గాలి ఏంటనేది నేను యాక్చువల్‌గా I looked up. ఎందుకంటే మనకి తూర్పు గాలి అంటే మన ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు తెలంగాణలో తూర్పు గాలి అంటే వచ్చేది బంగాళాఖాతం నుంచి మనకొచ్చే గాలి తూర్పు గాలి. అదేంటి? అది సముద్రం మీద నుంచి ల్యాండ్ మీదకి వస్తే అది దాంట్లో మాయిశ్చర్ ఉంటది. ఆ మాయిశ్చర్ ఉంటే అదేంటంటే ఒక రకమైన ఆహ్లాదకరమైన గాలి అది. అది తూర్పు గాలి. ఇక్కడ తూర్పు గాలి అనేది శాంటా ఆనా విండ్స్ అంటారు. లాస్ ఏంజలస్ పసిఫిక్ కోస్ట్‌లో ఉందంటే వెస్ట్ కోస్ట్‌లో ఉంది. దానికి ఈక్వలెంట్, తూర్పు గాలికి ఈక్వలెంట్ లాస్ ఏంజలస్‌లో పడమట గాలి. అది సముద్రం నుంచి లాస్ ఏంజలస్ మీదకి వస్తే అది మాయిశ్చర్ ఆహ్లాదకరంగా అట్లా ఉంటది. కానీ ఈ శాంటా ఆనా దానికి అదేంటో ఆ విండ్‌కి పేరు ఒక సెయింట్ పేరు పెట్టారు. శాంటా అంటే సెయింట్ అంటే మగవాడు, శాంటా అంటే ఆడదనుకుంటా. ఏం మరి అది చూడాలి. శాంటా అంటే ఆడదనుకుంటా. ఎనీవే, అది డెజర్ట్ నుంచి వచ్చే గాలి కంప్లీట్‌గా డ్రై ఉంటది. మాయిశ్చర్ ఉండదు దాంట్లో. ఆ గాలి 100 మైల్స్ పర్ అవర్ అంటే 160 కిలోమీటర్ల వేగంతో వస్తుంది. ఇది గష్ అంటే సస్టైన్డ్ విండ్స్ అంటే అలా కంటిన్యూస్గా వచ్చే స్పీడ్ అది. ఇది గస్, విండ్ గస్ అది, లేకపోతే 60 to 100 miles రేంజ్లో వస్తుంది. అంటే హరికేన్, అది 100 మైల్స్ దగ్గర ఉంటే హరికేన్ ఫోర్స్ విండ్. అలాంటి విండ్స్ వచ్చినప్పుడు ఒక్క చిన్న నిప్పురవ్వ చాలు దావాగ్ని రేగటానికి. ఇప్పుడు నీకు ఒక వీడియో చూపెడతాను. ఆ ఫైర్ని ఎలా కంట్రోల్ చేస్తారా? ఎలా ఎలా నిప్పురవ్వలు రాజుకుంటూ వెళ్తున్నది ఉంది ఈ వీడియో. సో ఏ రకంగా చేసినా కానీ అది కంటైన్ చేయలేవు.
అంటే నిప్పుల వాన.
నిప్పుల వాన అది. అమెరికాలో రెండు వర్గాలు, ఒకటి the so called liberals and then the so called conservatives. So called అని ఎందుకు అంటున్నానంటే లిబరల్ అనేది, కన్జర్వేటివ్ అనేది, అలాగే లిబర్టేరియన్ అనేవి ఇవి లేబుల్స్. ఆ లేబుల్స్కి నాకు ఇష్టం ఉండదు. ఆ లిబరల్స్ అందరినీ వ్యతిరేకించి ఈ మాగా క్రౌడ్ అంటే ట్రంప్ సపోర్టింగ్ మాగా క్రౌడ్, ఇది ఒక నెట్వర్క్ సృష్టించుకున్నారు. రైట్ వింగ్ ఇకో చేంబర్ అంటారు. ఆ నెట్వర్క్లో వచ్చే దుష్ప్రచారం ఎంత దారుణంగా ఉందంటే, కాలిఫోర్నియా గవర్నర్ గావిన్ న్యూసమ్ ఒక పక్క ఈ ఫైర్స్ని కంటైన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు, రెండో పక్క ఈ మిస్ఇన్ఫర్మేషన్ని కంటైన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. సో ఇంతకుముందు రావు గారితో చేసినప్పుడు చెప్పాను, ఇది 4 హార్స్మెన్ ఆఫ్ the అపాకలిప్స్లో ఒకటి war, famine, pestilence and death, ఐదవది misinformation. ఇది ఐదవ రౌతు. సో ఆ రకంగా వచ్చేది ఏంటి, వీళ్ళందరూ ఫ్రింజ్ పీపుల్ కాదు. ఇది డేవిడ్ హెమాటి ఎండి పిహెచ్డి అట. ఇదేం తక్కువ డిగ్రీలు ఏం తక్కువ లేవు ఇతనికి. ఏమంటాడు, అసెంబ్లీ డెమోక్రాట్స్. సో ఇది పార్టిజన్ అంటే పక్షపాతరహితంగా వస్తున్నాయి ఇవన్నీ. వాళ్ళు ఎయిడ్ ఫైర్ విక్టిమ్స్ కండిషనల్గా ఇస్తున్నారు అది ఇది అని చెప్పాడు. గ్యావిన్ న్యూసమ్ ఏమో గవర్నర్, దాన్ని ఫైట్ చేస్తున్నాడు. అలాగే ఇంకొకటి ఇక్కడ, I did not confiscate Starlink modem. Starlink అంటే ఇది ఎలాన్ మస్క్ ఒక ఇంటర్నెట్ ప్రొవైడర్ నెట్వర్క్, అది అతను చేస్తున్నది ఇది.
దానికి misinformation వస్తుంది. దాన్ని ఫైట్ చేస్తున్నాడు. అలాగే ఇప్పుడు ఫైర్ విక్టిమ్స్‌ని ఎవాక్యుయేట్ చేసిన ఏదైనా గాని వెంటనే $750 ఫెడరల్ గవర్నమెంట్ డబ్బులిస్తది. వెంటనే ఇస్తుంది. ఇక క్వెషన్స్ ఏమి లేకుండా ఇస్తారు. ఆ తర్వాత ఇంకా వాళ్ళకెంత నష్టం వచ్చింది దాన్ని బట్టి ఇస్తారు. ఇదేంటి దానికి కూడా రాజకీయ లబ్ధికి వాడుకుంటారు. బైడెన్ 700 ఇస్తున్నాడు నీకు అని చెప్పి. కరెక్టే 700 ఇస్తున్నాడు. కానీ వెంటనే ఇవ్వగలిగింది అదే వాళ్ళు. నువ్వే నాకు $1 మిలియన్ పోయినాయి నువ్వు వెళ్తే ఓకే. $1 మిలియన్కి ఎంతో ఇస్తారనుకో, అది పక్కన పెట్టు. కానీ దానికి అన్ని ఆధారాలన్నీ చూపించాలి. కానీ నువ్వు వెళ్తే నీ దగ్గర ఏమి లేకుండా 700 నీ చేతిలో పెడతారు. అది తినటానికి, ఎక్కడన్నా ఉండటం కోసం అది. సో ఇది ఎవరు చెప్తున్నారు ఇలాంటివి? ఇది ఇక్కడ ఒక పెద్ద network, actually most popular network Fox News వాళ్ళు చేస్తున్న ప్రచారం ఇది. ఇది సేమ్ థింగ్ వాళ్ళు ఏం చేశారు, హరికేన్ హేలీన్ ఇది లాస్ట్ ఇయర్ వచ్చింది. అది నార్త్ కేరళైనా, జార్జియా అక్కడంతా ముంచిపోయింది. ఒక 24 గంటల్లో 48 ఇంచుల వాన పడింది. అక్కడ అసలు రోడ్లు రోడ్లు కొట్టుకుపోయినాయి. అసలు ఊరు ఊరు కూడా కొట్టుకుపోయినాయి. అప్పుడు కూడా అంతే, వెంటనే వెళ్ళి ఫెడరల్ గవర్నమెంట్ బాగా మంచి పని చేసింది. అది కొంతమంది రిపబ్లికన్ లా మేకర్స్ మెచ్చుకున్నారు అది. ఎనీవే, ఈ రాజకీయ లబ్ధి కోసం ఇలా అన్నీ చేస్తున్నారు. అది
రాజకీయ లబ్ధి అంటే వాళ్ళు చేస్తున్న విమర్శ ఏదో చేప తెచ్చిన చేటని, లేకపోతే ఫైర్ స్టేషన్స్ లో వాటర్ లేకపోవడానికి బైడెనే కారణం అని ఇట్లా చేస్తున్న విమర్శలు
వాటర్ మిస్‌మేనేజ్‌మెంట్ అయన్నీ చెప్తున్నారు. సో అదొకటి.
కాదు.
అవి కూడా they are fighting them. ఇంకొకటి జో బైడెన్ జస్ట్ అనౌన్స్డ్ 770 the same thing. వీడు ఒకడున్నాడు, వీడు అలెక్స్ జోన్స్ అని ఉన్నాడు. ఇతను ఇట్లా ఒకసారి ఎక్కడో షూటింగ్ అయితే వాళ్ళందరిది అంత హంబక్, వాళ్ళంతా క్రైసిస్ యాక్టర్స్ అని చెప్పి ఇది ఎలిమెంటరీ స్కూల్ పిల్లల్ని 16 మందినో 20 మందినో చంపాడు ఒకడు వెళ్ళి గన్ తీసుకొని. వాళ్ళు అది క్రైసిస్ యాక్టర్స్, అదంతా స్టేజ్డ్, it never happened అంటాడు. ఎందుకు? అది గన్ మీద వచ్చిన విమర్శల్ని తిప్పికొడటం కోసం అసలు అది జరగలేదని చెప్పాడు. వాళ్ళందరూ కలిసి సూ చేశారు. ఇతను మొత్తం దివాళా తీసేలాగా కోర్టు తీర్పిచ్చింది. అతని దగ్గర ఇప్పుడు ఏం లేకుండా ఊడగొట్టారు. అయినా వాడు మారడు. That is what he is saying. Los Angeles fires are part of a danger globalist plot to wage economic warfare అంటూ చెప్తున్నాడు. ఇక్కడ ఇది ఎందుకు ఎంచుకుని పెట్టానంటే ఈ misinformation అనేది ఎంత దారుణంగా ఉందనేది. వీడేం ఫ్రింజ్గా కాదు, వీడికి కొన్ని మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్ ఉన్నాడు. వాడు షో చేస్తున్నప్పుడు వాడికి 5-6 మిలియన్లు వినేవారట. ఇప్పుడు ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా అయితే ఏదైతే ఉందో 5 మిలియన్లు వినే మెయిన్ స్ట్రీమ్ మీడియా వాడు ఎవడు లేడు. కానీ ఇలాంటి ఫ్రింజ్ గైస్కి చాలా మంది ఉన్నారు వినేవాళ్ళు.
సో సరే, వాడిని పక్కన పెడితే ఆ కింద ఉన్నవాడు ఎలాన్ మస్క్. వాడిని వీడు ట్రూ అంటాడు. ట్రూ అనేసి వీడికి 200 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. అది ఎలాన్ మస్క్ తెలుసు కదా! ఇప్పుడు ట్రంప్‌కి ఆల్ ఆఫ్ ఎ సడన్ కుడి భుజం అయ్యాడు. ఇంకో ఇంకో సెగ్మెంట్లో మాట్లాడుకుందాం దాని సంగతి కానీ. సో ఇలా అంతా యాంప్లిఫై చేస్తున్నారు.
ఏంటంటే ఇప్పుడు ఈ లాస్ ఏంజల్స్ ఈ వైల్డ్ ఫైర్ ఇదేదో వాతావరణ మార్పుల వల్ల జరుగుతోందని ఇప్పుడు అక్కడ మనం చూసాం. ఏది స్పెయిన్ కానీ గ్రీస్ కానీ యూరోప్ లో కూడా లక్షల హెక్టార్లలో తగలబడిందని. అక్కడే కాదు, ఇండియాలో కూడా లాస్ట్ 20 ఇయర్స్ లో 10 టైమ్స్ పెరుగుతోంది. ఇదంతా ఏదో ఎన్విరాన్మెంట్ చేంజెస్, ఏదో ఈ బొగ్గు, పెట్రోలు, ఈ డీజిల్ వాడకం పెరుగుదల వల్ల ఎలక్ట్రికల్ వెహికల్స్ తీసుకోవాలా అన్న ఒక ఇది జరుగుతోంది ప్రచారం. అందులో వాస్తవం ఎంత?
సైన్స్ని ఎద్దేవా చేసే ఒక కొత్త జాతి పుట్టింది. అదిగో స్క్రీన్ మీద ఉన్నవాడు వాడు Alex Jones is number 1. ఆ పక్కనే ఉన్నాడు వాడు సైంటిస్ట్ని పెద్ద మేధావిని అని చెప్పుకుంటాడు.
<laughs>
వాడు కూడా సైన్స్ని ఎద్దేవా చేస్తాడు వాడు, ఎలాన్ మస్క్. ఎనీవే, ఆ క్లైమేట్ చేంజ్ అనే దాని మీద బాటమ్ లైన్ ఏంటంటే, అట్మాస్ఫియర్లో కార్బన్ డయాక్సైడ్ ఎక్కువ ఉంటే అది సూర్యరశ్మిని అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇక్కడ అలాగే అబ్జార్బ్ కూడా అవుతుంది హీట్ అందులో. So that is basic principle. అలాగే వాటర్ వేపర్ కూడా అలా ఉంటుంది. ఆ హీట్ ఇక్కడ డిపాజిట్ అయ్యేసరికి ఏమవుతుందంటే ఎక్కువగా లోకల్ లెవెల్లో ఉన్న హీట్ అదంతా గ్లోబల్గా డిస్ట్రిబ్యూట్ అయిపోయి ఓషన్స్లో టెంపరేచర్ పెరుగుతుంది. ఓషన్స్లో టెంపరేచర్ పెరగటం వలన అక్కడ ఈ హరికేన్లు, సైక్లోన్లు ఇవన్నీ పుడతాయి. అవి పుట్టి ఇటు రావటం. బేసికల్గా ఓవరాల్ ఈ వెదర్ సైకిల్ని మార్చేస్తున్నాయి. వింటర్స్ వస్తే చాలా తీవ్రంగా రావటం, ఇది హరికేన్స్ వస్తే తీవ్రంగా రావటం. నేను 35 ఏళ్ళు అయింది వచ్చి, ఈ 35 ఆల్మోస్ట్ 36 ఏళ్లలో లాస్ట్ 10 ఇయర్సే ఫ్లోరిడాకి విపరీతంగా వచ్చినాయి హరికేన్స్. అంతకుముందు లేవు అట్లా. ఆ ముందు 25 ఇయర్స్లో, 25 కాదు 20 ఇయర్స్ లేవనుకో, లాస్ట్ 15 ఇయర్స్ నుంచి విపరీతంగా ఉన్నాయి. So there is some scientific proof ocean temperatures పెరుగుతున్నాయి అంత. సో బట్ వాళ్ళ ఏంటంటే ఒకరోజు స్నో పడిపోతే ఏం గ్లోబల్ వార్మింగ్ అంటున్నారు అని చెప్పి సైంటిస్టులను ఎద్దేవా చేస్తుంటారు. That's what happens. Anyway, so మనం ఈ ఆల్మోస్ట్ half an hour మాట్లాడాం దీని గురించి. తర్వాత దానికి ఇంకోటి, ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి యాక్చువల్గా.
దీని రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, ట్రంప్ తనకి తెలుసు కదా! ఇప్పుడు తనకు రాజకీయ వ్యతిరేకులు అనుకుంటే నిర్దాక్షిణ్యంగా అటాక్ చేస్తాడు. సో, ఈ గ్యావిన్ న్యూసమ్ కూడా అదే చేస్తున్నాడు తను. గ్యావిన్ న్యూసమ్ అలాగే అటాక్ చేస్తున్నాడు. వీళ్ళు ఫైర్స్ మేనేజ్ చేయటం రాదు, వాటర్ మిస్ మేనేజ్ చేశారు, అది ఇది అని చెప్పి ఇప్పుడు ఈ దీంతో వచ్చిన రాజకీయాలు ఏంటంటే, వాళ్ళు రిపబ్లికన్ పార్టీ వాళ్ళు కాలిఫోర్నియాకి సహాయం ఇవ్వాలి అంటే అప్పు మూత అంటే డెట్ సీలింగ్ ఎత్తేస్తేనే సహాయం ఇస్తామని చెప్పేసి కండిషన్‌లు పెడుతున్నారు. So that is the debate.
Providing aid California without any conditions at
ఇతను speaker.
okay.
all?
I think we've got to have a serious conversation about that. Obviously, there's been water resource mismanagement, forest management mistakes, all sorts of problems. And it does come down to leadership, and it appears to us that state and local leaders were derelict in their duty in many respects. So that's something that has to be factored in. I think there should probably be conditions on that aid. That's my personal view. We'll see what the consensus is. I haven't had a chance to socialize that with any of the members over the weekend because we've all been.
So ఏమంటాడు స్పీకరు, కాలిఫోర్నియాకి ఎయిడ్ ఇవ్వాలి అంటే కండిషన్స్ ఇవ్వాలి. కండిషన్స్ కావాల్సింది ఏంటి? మాకు ఈ డెట్ సీలింగ్ ఎత్తేసి, అంటే రెండిటికి కనెక్షన్ ఒక రకంగా ఉంది. ఆర్థికంగా ఇక్కడ డబ్బులు లేవు, ఎత్తేసేయమంటున్నారు. అక్కడ అంతా ఇబ్బందులు పడిపోయి ఇల్లు పోగొట్టుకొని ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళకి ఎయిడ్ ఇవ్వకుండా, అది largest state in the nation. దానికి ఇతను గ్యావిన్ న్యూసమ్ ఇదంటాడు.
There's some discussion about that, but we'll see where it goes.
Never in California questioned whether or not we as taxpayers in the largest state in the union should support the people of Louisiana at a time of emergency and need. We never conditioned it. We never talked about putting the full faith and credit of the United States of America with the debt ceiling bill so we can get tax cuts for billionaires and corporations that don't need it, and then put at risk the lives of hundreds of thousands of Americans that happen to live in California, a state with millions and millions of Trump supporters, Speaker Johnson and Mr. President-elect. Millions of your supporters are out here.
ఇది విమర్శల సమయం కాదు, ఇది బాధితులను ఆదుకునే సమయం. వాళ్ళు అక్కడ జరిగిన నష్టం తీవ్ర నష్టం. సరే, okay, whatever it may be, next subject లో కదా.